ఇక్కడ ఏంటంటే బీసీ సెగ్మెంట్లలో ఒక క్యాస్ట్ వాళ్ళ ప్లేస్లో ఇంకొక క్యాస్ట్ వాళ్ళకి ఇస్తున్నాడు, ఎస్సీ సెగ్మెంట్లో ఒక క్యాస్ట్ వాళ్ళ ప్లేస్లో ఇంకొక సెగ్మెంట్లో ఇస్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఏ కులపు వాళ్ళైతే ఇప్పుడు బీసీల్లో కొన్ని కులాల వాళ్ళకి ఇంతవరకు రావట్లేదు అవకాశాలు, వాళ్ళకి తెచ్చి ఇవ్వడం, ఇట్లాంటి కాన్సెప్టులు నడుస్తున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు తనది ఎట్లా ఉందంటే ప్రతి చోట కూడా కులపు లెక్కలు విపరీతంగా వేస్తున్నాడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శ్రీకృష్ణదేవరాయలకి టికెట్ ఎందుకు ఇవ్వలేదు, ఏమన్నాడు?
అవును. హ్మ్.
వాస్తవంగా ఎమ్మెల్యేలు అందరూ పట్టుబట్టినా కూడా నాగార్జున యాదవ్ని అయితే వద్దన్నాడు కానీ, ఇదే వీళ్ళందరూ వద్దంటే ఆగాడు కానీ, మరి ఇంకొక బీసీ అయితే కావాల్సింది, అక్కడ బీసీ కంపల్సరీ అని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకని? సామాజిక లెక్క ఎట్లా వేసాడు అతను? ఆ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని ఏడు చోట్ల ఓసీలే ఎమ్మెల్యేలు కొంటున్నారు అక్కడ ఎమ్మెల్యే క్యాండిడేట్లుగా.
హుహు.
అవతలోళ్ళు కూడా ఓసీలే పెడుతున్నారు, మనం అట్లాగే పెడుతున్నాము కాబట్టి బీసీ ఎంపీ అన్నా పెట్టాలి అంటే, మరి అవతలోడు ఎంపీ ఓసీ పెడతాడు కదంటే అందుకని మనం బీసీని పెడుతున్నాం, నో డౌట్ అక్కడ బీసీ ఉండాల్సిందే అనేది అతని గట్టి పట్టుదల.
హుహు. ఓకే. హ్మ్.
ఇప్పుడు చివరికి ఆ నాగార్జున యాదవ్కి అయితే అది తట్టుకోవడం కష్టం అన్న తర్వాత ఇప్పుడు నేను విన్నదైతే అతను ఎవరు మన బీద మస్తాన్ రావు ఉన్నాడు కదా కావలి, వాళ్ళ మేనల్లుడు ఎవరో ఉన్నాడట, సంథింగ్ ఒక కార్డియాలజిస్టు, ఈ రమేష్ హాస్పిటల్ ఉంది ఇంట్లోనే చేస్తాడట ఆయన, ఆయనకి ఇస్తున్నారట.
హుహు. అవును. హ్మ్. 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 హుహు. హుహు. హ్మ్. హ్మ్.
వాళ్ళ మదర్ కూడా పొలిటికల్ ఇంతకుముందు అలవాటు ఉందట, ఏదో తెనాలి మున్సిపల్ చైర్మన్ గాను ఏదో చేసింది, డిప్యూటీ చైర్మన్ గాను, వాళ్ళ అబ్బాయికి ఇస్తున్నారట ఇప్పుడు.
హ్మ్. హుహు.
అంటే ఆ యాదవ్ సామాజిక వర్గం లేకపోతే ఇట్లా లెక్కలేసుకుని ఇస్తున్నారు, బీసీ సామాజిక వర్గం నుంచి ఇవ్వడం అనమాట.
హ్మ్. హుహు. ఒక ఊహించని తిరుగుబాటేమన్నా చూసే అవకాశం ఉంటదా? రేపు పొద్దున్న లిస్టొచ్చిన తర్వాత భారీ రాజీనామాలు గాని, లేదంటే బయటికెళ్ళిపోవడం.
ఇవాళకి ఇవాళ మీకు ఆల్రెడీ ఒక పది మంది దాకా అయినట్టే కదా.
అవును.
ఇప్పుడు చంద్రబాబు గారు ఇంతవరకు ఇంకా డైరెక్ట్గా ఎవరిని చేర్చుకోకుండా ఆగిన రీజన్ అదే, ఒక బల్క్గా చూపించాలని.
హ్మ్.
ఇప్పుడు ఏంటి కర్నూలు ఎంపీ, ఇప్పుడు శ్రీకృష్ణదేవరాయలు, తర్వాత బాలశౌరి అంటే వెళ్ళిపోయాడు అనుకోండి, ఇద్దరు ఎంపీలు అయ్యారు ఇప్పుడు.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత వచ్చి పార్థసారథి, తర్వాత ఆర్థరు, రక్షణ నిధి, ఇప్పటికీ వీళ్ళు యాడ్ అయ్యారు.
హ్మ్. యాక్షన్ ఇది. అవును. హ్మ్.
ఇంకా ఎవరెవరు యాడ్ అవుతున్నారో చెక్ చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ.
హ్మ్.
వాళ్ళందరితో పాటుగా ఇప్పుడు ఈ లిస్ట్ వచ్చిన తర్వాత ఇంకొక ఐదు ఆరుగురు దాకా అవుతారు అన్నటువంటిది లెక్కేసుకుంటున్నారు.
అంటే వాళ్ళకి ప్లేస్‌మెంట్ ఇచ్చే తీసుకుంటారా? ఒకవేళ తీసుకుంటే?
మేబీ ఎస్సీ సెగ్మెంట్లో ప్లేస్మెంట్ ఉందనుకుంటా, మిగతా సెగ్మెంట్లో ప్లేస్మెంట్లు లేవు అక్కడ, ఏమన్నా ఒకటి రెండు చోట్ల మారుస్తారేమో.
హ్మ్. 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 హ్మ్.
కాకపోతే వీళ్ళు అందరూ వెళ్తారా లేదా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కృష్ణదేవరాయలకి అవకాశం ఉంది, తెలుగుదేశం పార్టీలో గల్లా జయదేవ్ వెళ్ళిపోతున్నాడు కాబట్టి గుంటూరు నుంచి ఇవ్వచ్చు అతనికి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో వీళ్ళకి ఇతనికి కర్నూలుకి అయితే అవకాశం ఉండకపోవచ్చు, లేదా కర్నూలుకి అతనికి ఇస్తారేమో, ఎందుకంటే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి కింద సారి పోటీ చేసి ఓడిపోయాడు కాబట్టి అతను అతనే చేస్తానని పట్టుబడుతున్నాడు, ఇది అతను ఎమ్మెల్యేగా చేయమనేది అంటున్నారు అన్నటువంటిది.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు లేదు ఇతనికి ఇస్తారా, సంజయ్ ఎవరు ఉన్నారు కదా ఆయన, అట్లాంటి లెక్కలు ఒకటి చూడాల్సి ఉంటుంది నెక్స్ట్.
హ్మ్. అవును. అవును.